హాయ్ అండి అందరికీ, welcome to my channel friends. ఇదైతే నా పాత శారీ ఫ్రెండ్స్, ఒక 6 ఇయర్స్ బ్యాక్ది. సో శారీ చూపిస్తున్నాను చూడండి. నాకు ఆ లేస్ అనేది నచ్చలేదు, బార్డర్ ఉంది కదా అది కొంచెం పెద్దగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి దాన్ని విప్పేసి సో వేరే గజ్జల లేస్ అంటారు కదా, సో ఆ లేస్ కుట్టాలని అనుకుంటున్నాను. ఇంత పెద్దగా ఉంటే నాకు నచ్చలేదు ఫ్రెండ్స్, అందుకే అది విప్పేసి నేను వేరే లేస్ కుట్టేస్తాను. సో అది ఎలాగో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లేస్ అయితే ఒక 8 మీటర్స్ అలా పడుతుంది. సో ఖచ్చితంగా 8 మీటర్లు అయితే మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఇప్పుడైతే నేను విప్పుతున్నాను లేస్ అనేది. చూడండి, ఫస్ట్ స్టార్ట్ చేయాలి. ఎక్కడ అంటే కొంచెం ఎక్కడైతే దారం అనేది కొంచెం దారం అనేది కాదు ఫ్రెండ్స్, కొంచెం మీరు ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు. మొత్తానికైతే అంతా విప్పేసేయాలి. నేను విప్పేసిన తర్వాత ప్లెయిన్ శారీ లాగా ఉంది శారీ అయితే. సో అది లేస్ అండి, దాన్ని చుట్టేసి పక్కన పెట్టేశాను. సో ఇప్పుడైతే కుట్టడం ఎలాగో చూపిస్తాను చూడండి. నేనైతే ఇక్కడ మామూలుగా నార్మల్ పాదం ఉంటుంది కదా, సో దాన్ని తీసేసి నేను సింగిల్ పాదం పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గజ్జల లేస్ అనేది పాదం రెండు పళ్ళు ఉన్నది సెట్ అవ్వదు. సో సింగిల్ పాదమే పెట్టుకోవాలి కంపల్సరీ. నేను మీకు రెండు విధానాలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటైతే మిషన్తో కుట్టేది, ఇంకొకటి హ్యాండ్తో కుట్టేది. సో ఫస్ట్ అయితే నేను మిషన్తో ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. ఇది సింగిల్ పాదం అయితే సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను అక్కడ సింగిల్ పాదం ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. అదైతే మంచిగా ఫిట్ చేసుకోవాలి. ఏంటంటే ఊడిపోతుంది, మనం స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాంతో మంచిగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్ టైట్గా. లేకపోతే అది లూజ్ అయిపోయి పడిపోతుంది. మనం కుట్టేటప్పుడు అది పాదం అనేది ఊడిపోతుంది. సో అందుకు మంచిగా టైట్గా చేయాలి. సో నేను ఇక్కడైతే కుట్టడం స్టార్ట్ చేశాను. సో చూడండి, ఫస్ట్ అయితే కొంచెం ఒక చిన్న ఫోల్డ్ ఇచ్చుకోవాలి. ఆ లేస్ అనేది అడుగు నుంచి కుట్టాలి ఫ్రెండ్స్. అంటే శారీ ఉంటుంది కదా, మనము శారీ ఒరిజినల్ వైపు పెట్టుకొని అడుగున అంటే ఫాల్ కుడతాం కదా, ఆ ఫాల్ లోపల ఉంటుంది కదా, సో అక్కడ నుంచి ఇది లేస్ కూడా లోపల పెట్టి కుట్టేయాలి. సో నేనైతే ఫాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫాల్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. సో ఫినిషింగ్ అనేది బాగుంటుంది ఫాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే. సో కుడుతున్నాను చూడండి. సో నేను మీకు అర్థం కావాలని చెప్పి చాలా వరకు కుట్టేదే పెట్టాను ఫ్రెండ్స్. సో దయచేసి సోది అది ఇదని మాత్రం అనుకోవద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నా ఫేస్ కనిపిస్తుంది. సో దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని రూల్ అయితే లేదు, తెల్లగా ఉండాలని రూల్ అయితే లేదు. సో ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, దేవుడిచ్చిందే ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. నేను నా ముఖం అనేది రివీల్ చేయాలని అనుకోలేదు. సో ఏంటంటే నేనేమంత చూడ్డానికి అందంగా ఉండను, అంత మంచిగా ఏమి ఉండను. సో ఉన్న కాడికే, దేవుడిచ్చిన కాడికే. సో దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. సో చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఈ టాపిక్ ఏంటి అది ఇదని మాత్రం అనుకోవద్దు. సో చెప్తున్నాను ముందే, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని లేదు కదా. సో అది ఫ్రెండ్స్, దయచేసి మీకు నచ్చితే మాత్రం దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, లేస్ అనేది అడుగు భాగంలో పెట్టుకోవాలి, ఆ శారీ అనేది పైన ఉండాలి. సో చూడండి, కుడుతుంటే ఎంత కుట్టిన సైడ్ చూడండి ఒకసారి ఎంత లుక్ ఉందో శారీకి అయితే. నేను ఒకవేళ ఇది కట్టుకున్న తర్వాత నేను ఎలా ఉందో నేను ఫోటో పెట్టడానికి ట్రై చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. సో మొత్తం అంతా అలాగే కుట్టుకోవాలి. ఏంటంటే ఎడ్జెస్ మనం శారీ టర్న్ అవుతుంది కదా, అంటే కుచ్చుళ్ళు కుడతాం కదా, సో అక్కడికి వచ్చేసరికి కొంచెం ఫోల్డ్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఆ మూలలు ఉంటుంది కదా, శారీ మూలలు కూర్చున్నప్పుడు కొంచెం ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే లాగినట్టు రాకుండా అక్కడ క్రాస్ అనేది ఆ క్రాస్ లాగే ఉంటుంది. లేకుంటే అంతా ఏదో ఒక మూల అనేది కరెక్ట్గా రాదు ఫ్రెండ్స్. సో చూడండి, సో నేను ఆల్రెడీ ఇది కుట్టేశాను ఫ్రెండ్స్. నేను ఈస్టర్ ఫెస్టివల్ ఉంది కదా, సో దానికన్నా కట్టుకుందాంలే అని చెప్పి దీన్ని కుడుతున్నాను. ఇది ఈరోజు కుట్టిన వీడియోని ఫ్రెండ్స్. ఇది ఈరోజు కుట్టిన శారీని, అంటే ఈరోజు సాటర్డే కదా, ఈరోజే కుట్టాను మార్నింగ్ టైంలో. దీనికి బ్లౌజ్ అయితే ఉంది కానీ అది నాకు ఇప్పుడు సరిపోదు ఫ్రెండ్స్. ఎప్పుడో 6 ఇయర్స్ బ్యాక్ శారీ ఇది. సో చూడండి, సో మూలలు అనేది కొంచెం ఇబ్బంది ఫ్రెండ్స్. ఏంటంటే ఎంత ఇది జార్జెట్ శారీ కదా, సో మనం ఎంత ట్రై చేసినా కూడా కరెక్ట్గా రాదు ఫినిషింగ్ అనేది. సో అక్కడ మీకు వీలైతే నార్మల్ సూది ఉంటుంది కదా, ఆ సూదికి ఆ దారం ఎక్కించుకొని అక్కడ కొంచెం కుట్టుకోవడానికైనా ట్రై చేయండి, ఒకవేళ మీకు మిషన్తో చేత అవ్వకపోతే. సో నేను ఇక్కడైతే నేను కుడుతున్నాను చూడండి. సో అక్కడ మూల అయితే కొంచెం ఫోల్డింగ్ ఇచ్చి కుట్టాను. ఇదేంటంటే 8 మీటర్స్ కదా, సో 5 మీటర్స్ వేరేది, ఇంకో 5 మీటర్స్ 3 మీటర్స్ లేదని వేరే దాంట్లో నుంచి కట్ చేసి ఇచ్చారు వాళ్ళు.
సో చూడండి, సో కుట్టుకోవడం అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఏమంటే మనకి సింగిల్ పాదం అనేది కంపల్సరీ ఉండాలి. సో ఆ పాదం ఉంటే తొందరగా పని అయిపోతుంది. లేదు, నేను ఒకసారి అయితే జస్ట్ నా చేతితోనే కుట్టాను ఫ్రెండ్స్. అది వీలైతే నేను అది పెట్టడానికి ట్రై చేస్తాను. సో అది బ్లూ కలర్ శారీ. సో అది కూడా జార్జెట్ శారీనే, చాలా బాగుంది శారీ అయితే. సో చాలా వరకు ఆ శారీ కూడా 6 ఇయర్స్ బ్యాకే కుట్టాను. సో ఇదైతే దీనికి లేస్ వచ్చింది కదా అని చెప్పి అప్పుడు వదిలేసాను. ఇప్పుడు నాకు అది నచ్చలేదు. సో అందుకని చెప్పి అది విప్పేసి ఇది కుడుతున్నాను ఫ్రెండ్స్. సో అక్కడ ఉన్నంత వరకు నేను ఆ లేస్ కుట్టాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇంకా వేరే ఇంకా 3 మీటర్స్ ఉంది కదా, సో అది తీసుకున్నాను. సో ఇంకొక విషయం ఏంటంటే ఫాల్ మనం లేస్ విప్పేటప్పుడు ఫాల్ కుట్టుంటాం కదా, సో ఆ దారం కూడా ఊసిపోతుంది ఫ్రెండ్స్. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఫాల్ కుట్టుకున్న తర్వాతే లేస్ అనేది స్టిచ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఫాల్ అనేది సింగిల్ పాదంతో కుట్టలేము. సో అందుకే అవి డబుల్, అది నార్మల్ పాదం ఉంటుంది కదా, అది ఉన్నప్పుడే కుట్టేసి తర్వాత పాదం అనేది మార్చుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడైతే స్టార్ట్ చేశాను మళ్ళీ కుట్టడము. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం కుచ్చులకు, సారీ, ఇక్కడ కట్టు జరుగు కాదు ఫ్రెండ్స్, మనం శారీకి కుచ్చులు కుడతాం కదా, కుచ్చులు అది అక్కడ మనం లేస్ విప్పింటాం కదా, ఆ లేస్ విప్పిన దగ్గర కొంచెం వాళ్ళు ఏంటంటే క్లాత్ అది కుట్టుండరు ఫ్రెండ్స్, అట్లాగే ఫోల్డ్ ఇచ్చి వాళ్ళు లేస్ లోపల పెట్టేసి ఉంటారు. సో మనం అక్కడైతే కుట్టుకోవాలి.
లడ్డు ఇట్రా, ఇసుకలో ఆడొద్దు, ఇట్రా.
సో లడ్డు అయితే నేను ఒక పక్క నా పని చేసుకుంటుంటే వాడి పని వాడు చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఎప్పుడు ఇసుకలో ఆటలే సరిపోయింది వాడికైతే. సో నాకు తెలిసినంత వరకు నేను మంచిగానే కుట్టుకున్నాను ఫ్రెండ్స్. నా శారీ చూడ్డానికి అయితే చాలా బాగుంది నేను కుట్టిన తర్వాత. సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. మా ఇంట్లో కోళ్ళు అవి గుడ్లు పెట్టడానికి వచ్చాయి ఫ్రెండ్స్. అవి గుడ్లు పెట్టేటప్పుడు మామూలు అరుపు అరసవు అవి. చూడండి ఏం అరుస్తున్నాయో.
ఇసుక తింటున్నావా లడ్డు?
సో లేస్ అయితే మంచిగా కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్, అది కొంచెం క్లియర్గా ఉండేలాగా కుట్టేసుకోవాలి. సో ఎడ్జెస్ మూలలలోనే కొంచెం ఇబ్బంది ఫ్రెండ్స్, ఆ మూలలు మాత్రం కొంచెం కొంచెం లేస్ అనేది ఫోల్డ్ పెట్టి కుట్టామంటే శారీ అంతా మంచిగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. చెప్పు. కొంచెం ఎడ్జ్లో అనేది కొంచెం ఫోల్డ్ ఇవ్వాలి. అక్కడ నేను నా తిప్పలు మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది కొంచెం లావు ఉంది, ఇదే సింగిల్ పాదం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఎట్లయితే మీ మొత్తానికైతే ఫైనల్గా నేను కుట్టేశాను ఫ్రెండ్స్ ఏదోలాగా. సో కొంచెం చేతగాని వాళ్ళు సో అక్కడ నీడిల్ నార్మల్ నీడిల్తో కుట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే మూల కుట్టేశాను ఫ్రెండ్స్. కుట్టేసి ఇంకా స్ట్రైట్గా కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. సో నేను ఇంకా కొంచెం ఉన్న తర్వాతే స్టాప్ చేశాను, ఇంకో సెకండ్ ప్రాసెస్ చెప్పాలి కదా అని చెప్పి. సో అది హ్యాండ్తో కుట్టాలి ఫ్రెండ్స్. మనం చేత్తో కుట్టేదానికంటే మిషన్తో కుట్టేది ఈజీ. కాకపోతే ఏంటంటే అందరి దగ్గర సింగిల్ పాదం ఉండదు కదా, సో అందుకని చెప్పి నేను సెకండ్ ప్రాసెస్ అనేది చెప్పాను ఫ్రెండ్స్. సో చూడండి, శారీ అయితే మంచిగా అనుకుంటూ కుట్టాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను సెకండ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, ఇది ఒక సూది తీసుకోవాలి, నార్మల్ సూది. సో దానికైతే సింగిల్ ఒకటే పీస్ దారం, అంటే 2 పొరలు 3 పొరలు అంటారు కదా, సో ఒకటే పొర ఎక్కిస్తే 2 పొరలు అవుతుంది ఫ్రెండ్స్. సో అలా ఎంత కావాలో అంత దారం అయితే తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకున్నా అంత చిక్కుపడిపోతుంది. సో దానికి చివరన ముడేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడేసుకోవాలి. ముడేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి ఎలా కుట్టాలో.
సో అక్కడ చూడండి, అడుగు నుంచి సూది అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, శారీ అలాగే లేసు మంచిగా అనుకుంటూ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టండి. సో నేను కుడుతున్నంతసేపు లడ్డు నన్ను సతాయిస్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్. వాడిని పెట్టుకొని వీడియోలు చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కానీ ఇది నా కోసం, నా ఫ్యామిలీ కోసం నేను ఇలా చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే సో కొంతమంది ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి ఫ్రెండ్స్, ఎవరికి చెప్పుకోలేము. సో దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టడానికి ట్రై చేయండి. ఇలా మొత్తం నేను ఒక శారీ మొత్తం అంతా ఇలాగే చేత్తో కుట్టాను ఫ్రెండ్స్.
ఓ.
నేను ఆ శారీ కూడా నేను ఒకవేళ వీలైతే షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను శారీ అంతా కూడా.
ఏ చెట్టు? ఓ.
సో చూడండి,
యాడికి పోయింది?
ఏంటంటే మనకి కంటి చూపు కూడా తగ్గిపోతుంది ఫ్రెండ్స్ ఇలా చేత్తో కుట్టడం వల్ల.
ఏం?
సో మిషన్ కుట్టడం ఈజీ అనుకుంటారు కానీ సో దానివల్ల వచ్చే ఎఫెక్ట్ కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కానీ చాలా హెవీగా ఉంటాయి ఫ్రెండ్స్.
పార్టీనా పంతమా ఇది? పంతమా అంట.
అంత ఈజీ కాదు మిషన్ కుట్టడము. ఒక కంటిన్యూస్గా అస్సలు మిషన్ దిగకుండా ఒక 2 అవర్స్ అలాగే మిషన్ మీద ఉన్నాము అంటే డెఫినెట్గా నడుము నొప్పి వస్తుంది ఫ్రెండ్స్.
ఉమ్. ఆమెకు పానం బాలేంటనా?
మొత్తం వెన్నెముక అంటారు కదా, సో అదంతా విపరీతమైన పెయిన్, నార్మల్గా ఉండదు.
సెలవు పెట్టుకోయింటదా? ఉమ్.
సో అది మిషన్ కుట్టే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బొటిక్ ఇలా అంతా పెట్టి చేస్తుంటారు కదా,
అంతేలే. ఆ.
దేవుడు తలపెట్టి లేకపోతే
సో వాళ్ళ పరిస్థితి ఏంటో నాకు తెలియదు.
ఆ.
సో వాళ్ళు పని వాళ్ళని పెట్టుకుంటారు కాబట్టి సో అంత ప్రాబ్లం ఉండదు.
1 దోశ ఉండి 12 1 గంట పెడతాడు.
కానీ ఎలాగైనా కష్టమే ఫ్రెండ్స్, ఇదైతే నేను
ఉమ్.
పంటంతో
చెప్పగలను.
అంతే. 12 గంటల వరకు పెట్టుకో.
సో చూడండి, మొత్తం అయితే అంత ఎడ్జ్ వరకు అలాగే కుట్టుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత పంపి ఎక్కడ వాళ్ళనట.
మీకు అర్థం కావాలి కదా అని చెప్పి నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నార్మల్ పాదం లేదు అనుకుంటే ఇలాగే కుట్టేయచ్చు మొత్తం శారీ అంతా.
థైరాయిడ్ అది ఇంగ ఎండకు బెట్ట కొట్టింది. ఉమ్.
కాకపోతే ఒకే రోజు
నీరసం ఉండడము,
ఉమ్.
కుట్టాలని లేదు ఫ్రెండ్స్.
మత్తు ఉండడము,
ఆ.
ఒక 2 డేస్, 3 డేస్ లేదా 4
ముఖం
ఎరకపోయింది.
డేస్, 1 వీక్ అయినా సరే అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం
మనకు
ఎరకపోతుంది.
కుట్టుకోవచ్చు. ఒకే రోజు కుట్టాలి, ఒకే రోజు
4 కేజీలు తగ్గినమ్మా నేను.
తగ్గింటావు.
అయిపోవాలంటే కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు ఉన్న వాళ్ళు కానీ, హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ అంతా ఒకే రోజు కుట్టాలంటే అది అంత ఈజీ కాదు.
కనచ్చలే మంచివి. మంచివి కనచ్చలే. నేను అంటలే జయ్య ఏం చెయ్యమ్మాక మళ్ళా వెరకపోయిందని.
కానీ నేను నా
4 కేజీలు తగ్గిన.
ఉమ్.
ఇంకో శారీ కుట్టానని చెప్పాను కానీ కదా, దానికైతే ఒక్క రోజులోనే అయిపోయింది ఫ్రెండ్స్, కుట్టేశాను నేను.
ఈరోజు లేదా మేడం అయితే? మళ్ళీ వచ్చంప అయితే అట. చాలా కూర్చుంటాం.
ఎందుకంటే నాకు బాబు లేడు అండ్ నాకు అంత నడుము నొప్పి ఇలాంటివి ఏం లేవు.
వచ్చంప మళ్ళీ ఆడ కూర్చుంటామట. నువ్వు చేసుకుందు చేసినావా?
అప్పుడు అంత తెలిసేది కాదు ఏ పెయిన్ కూడా.
ఇప్పుడే
సో
ఇప్పుడేనా?
అంటే తెలిసిందేనా?
ఒంటరిగానే ఉండేదాన్ని కాబట్టి కుట్టేసాను.
నేను బండలు తుడుచుకుంటాను.
అవులే అవులే. ఏడ బల్లోనేనా?
సో ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది కదా, దారం అయితే అడుగుకి తీసుకోవాలి ఫ్రెండ్స్.
బల్లో. ఇంటికన్నా?
ఇంటికాడమా?
కిందికి తీసుకొని సో అక్కడైతే ఒక
ఆడ వచ్చిన బళ్ళు
అంతేలే.
ముడి వేసేసుకోవాలి.
బండ వచ్చింది.
ఉమ్.
ఏంటంటే కుట్టిన దారం అనేది ఊడి రాకుండా, అలాగే లేస్ అనేది ఊడిపోకుండా అక్కడైతే మంచిగా ఒక ముడి అనేది వేసుకోవాలి.
అవునవునులే. నేను చూసుకోవాలి ఈరోజు పేడకాళ్ళు అన్నీ అలుక్కొని. ఆ.
చూడండి, నేను అక్కడ ముడి వేస్తున్నాను.
నేను నిన్న పొద్దున్నే పోయినా.
లడ్డు.
అవులే అవులే.
లడ్డు అయితే నన్ను చాలా సతాయిస్తున్నాడు ఫ్రెండ్స్. వాడు అస్సలు నిద్రపోవడం లేదు ఎండకి.
అంతేలే. అవులే. ఆ.
సో ఇక్కడ నాతో మాట్లాడుతుంది కదా, ఆమె వచ్చేసి ఆయమ్మ, అంటే సొంత మా జేజీనే ఫ్రెండ్స్. అంటే మా నాన్నకి చిన్నమ్మ అన్నట్టు, అంటే వాళ్ళ చిన్నాన్న భార్య. సో ఆమె ఆయమ్మ, అంటే అంగన్వాడీ ఆయమ్మ. సో ఇంటి దగ్గరికి నీళ్ళు పట్టుకోవడానికి వస్తూ ఉంటుంది. సో నాతో మాట్లాడుతుంది అనమాట. సో ఆమెకి కొంచెం థైరాయిడ్ ఉంది, దానివల్ల హెల్త్ బాగాలేదు మా అని నాకు చెప్తుంది. సో ఇక్కడైతే ఫైనల్గా నేను కుట్టేశాను ఫ్రెండ్స్.
చంద్రబాబు మీటింగ్, చంద్రబాబు మీటింగ్.
చూడండి,
ఆ.
చేత్తో కుట్టినా కూడా ఏమాత్రం తేడా లేదు, మంచిగా ఉంది. సో నేను ఇక్కడ ఫైనల్గా మీకు అంతా కుట్టేశాను కదా, అది చూపిస్తున్నాను. సో శారీ ఎంత లుక్ ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నిజంగా మన సొంత చేతులతో ఏదైనా కుట్టుకొని దాన్ని కట్టుకున్నామంటే ఆ హ్యాపీనెస్సే వేరు. సో చూడండి, నేను అందరికీ బట్టలు కుడతాను కానీ నాకు నేను సొంతంగా ఏదైనా చేసుకోవాలంటే అస్సలు చేసుకోలేను ఫ్రెండ్స్. నేనే కాదు, ఏ టైలర్ అయినా. సో వాళ్ళకి వాళ్ళు కుట్టుకోవాలంటే ఎందుకో మరి బద్ధకం. కానీ ఇది వీడియో కోసమో లేకుంటే ఎట్లనో నాకు తెలియదు కానీ కుట్టేశాను. సో ఎడ్జ్లో అయితే సో అక్కడ నేను మూల తిప్పాను, ఒక కొంచెం లేస్ మడత పెట్టాను, మీకు అర్థమవుతుంది కదా. చూడండి, అది ఊడిపోకూడదు అనుకుంటే మీరు మళ్ళీ నార్మల్ సూదితో కుట్టుకోండి. నేనైతే మంచిగానే కుట్టుకున్నాను ఫ్రెండ్స్. సో అక్కడక్కడ పీసు కనిపిస్తుంది కదా, దారం పీసెస్, అవన్నీ పాత లేస్వి. సో నేను అన్నీ విప్పలేదు. సో ఇప్పుడు విప్పేస్తాను, ఇదంతా మొత్తం అయిపోయింది కదా, ఇప్పుడు విప్పేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా ఎడ్జ్కి వచ్చేసింది. సో అక్కడ నేను అది సూదితో కుట్టాను కదా ఇందాక, సో అది చూడండి ఎంత క్లియర్గా ఎంత మంచిగా ఉందో. సో చూడండి, బాగుంది ఫ్రెండ్స్ లేస్ అయితే. శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది శారీ. సో చూడండి లేస్ శారీ ఎంత. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.